వెల్కమ్ టు అవర్ ఛానల్ త్వరలో నవపంచమ రాజయోగంతో ఈ రాశుల వారికి అదృష్టం దక్కపోతుంది వేద జ్యోతిషాస్త్రంలో నవగ్రహాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది శని గ్రహానికి బుధ గ్రహానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది శనిదేవుడు కర్మలకు అధిపతి న్యాయదేవత క్రమశిక్షణ నేర్పే దేవుడు ఇక బుధుడు గ్రహాల రాకుమాడు కమ్యూనికేషన్కి ప్రతినిధి ఇటువంటి శని బుధులలో ఒకదానితో ఒకటి నూట ఇరవై డిగ్రీల కోలంలో ఉన్నప్పుడు నవపంచమి రాజ్యోగం ఏర్పడుతుంది దృక్ ప్రత్యాంగం ప్రకారం అక్టోబర్ ఇరవైవ తేదీన ఉదయం రెండు గంటల నలభై నాలుగు నిమిషాలకు నవపంచమి రాజయోగం ఏర్పడుతుంది ఈ శక్తివంతమైన రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం తోడవుతుంది ఆ రాసుల గురించి తెలుసుకుందాము మరొక రెండు రోజుల్లో ఈ రాసుల వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో వీరి జీవితంలో కొన్ని అడుగులు వేయబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి వెళ్ళప్పుడు గ్రహాల సంచారంలో స్థితిగతులు రాసుల వారి యొక్క జీవితంలో ఎన్నో యోగాలను ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మరి అదృష్టం పట్టబోతున్నటువంటి రాసుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృషభ రాశివారు ఈ రాశి వారికి చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది యొక్క యోగం వల్ల వృషభ రాశి వారు చాలా శుభలితాలు పొందుతారు వృషభ రాశి వారికి చతుర్గ్రహ యోగం చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ సమయాల్లో వీరి సంపద విపరీతమైనటువంటి పెరుగుదలను ఉంటుంది ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి ఉపశమనం దక్కుతుంది కెరీరు వ్యాపారంలో కూడా గొప్ప విజయాలు పొందుతారు సమాజంలో గౌరవము ప్రతిష్టలు పెరుగుతాయి ఆఫీస్లోనూ కుటుంబంలోని మీ మాటకు విలువ పెరుగుతుంది వీరి యొక్క సలహాలను వింటారు కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంది ఈ యొక్క యోగము ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది జీవితంలో వృద్ధి కనిపిస్తుంది అంతేకాదు శారీరక మానసిక వద్ద నుంచి ఉపశమనాన్ని పొందుతారు చుక్కడి అనుగ్రహం కారణంగా యొక్క వృషభ రాశి జాతకులకు ఎంతో అద్భుతమైన యోగాలు ఉన్నాయి ధన ప్రవాహం పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉండటానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క చతుర్గ్రహ వీరి జీవితంలో ఎన్నో ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయము ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది కుటుంబ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోతూ ఉన్నాయి దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది కుటుంబంలో కూడా అనుకోకుండా శుభ పరిణామాలు ఎన్నో చోటు చేయడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులకు కళ్ళ వేస్తారు ముఖ్యమైన పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు ఆధ్యాత్మిక పరమైన చింతన పెరుగుతుంది వృత్తి వ్యాపారాల్లో కూడా లాభదాయకమైనటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది కృషి ఉద్యోగంలో అధికారుల మద్దతు లభిస్తుంది సహచరుల నుంచి సమస్యలు ఎదురవుతాయి అనుకోని ప్రయాణాలకు అవకాశం ఉంది సొంత పనుల మీద శ్రద్ధ పెట్టండి ఆర్థిక వ్యవహారాల నుంచి పూర్తిగా బయటపడతారు డబ్బు చేతికిందుతుంది కొద్ది ప్రయత్నంతోనే మొండి బకాయిలన్నీ కూడా వసూలవుతాయి నిరుద్యోగులు ఎన్నో సంపవాతలు వినడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా మీదే పై చేయి కూడా ఇది ఒక అద్భుత సమయము కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్న చిత్ర సహము వీరి జీవితంలో అదృష్టాన్ని ఇవ్వబోతుంది మిథున రాశివారు ఈ రాశి వారికి కూడా ఏడు ఇంట్లో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది ఇది ఉద్యోగ అభివృద్ధికి వ్యాపారంలో పురోగతికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి వ్యవస్థాపకులకు కూడా విజయాన్ని తెస్తుంది అలాగే ఈ యొక్క యోగం ఏర్పడటంతో మిథున రాశి వారికి మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పవచ్చు కెరీర్ రంగంలో పురోగతి లభిస్తుంది భాగస్వామి వ్యాపారంలో మరిన్ని లాభాలను చూడబోతూ ఉన్నారు ఈ రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఎవరైతే అవివాహితలు ఉన్నారో వివాహం కుదిరే అవకాశం ఉంది వైవాహిక జీవితంలో సామరస్యత పెరుగుతూ ఉంటుంది మిథున రాశి వారికి యొక్క చతుర్గ్రాహ యోగము ఎంతో శుభప్రదం చెప్పవచ్చు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో తమ పనికి ప్రశంసలు పొందుతారు కెరీర్ వృద్ధిలో సరైన అవకాశాలు పొందబోతున్నారు కొత్త వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయాలనే కళలు నెరవేర్తాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త ఆదాయ వనరులు కూడా తెచ్చుకుంటాయి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది వృత్తి జీవితం బిజీగా మారిపోతుంది వ్యాపారంలో పెట్టుబడులు తగ్గ ప్రతిఫలం ఉంటుంది ఇంట బయట అనుకూలతలు కనిపిస్తూ ఉన్నాయి ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి అన్ని రంగాల వారికి ఒక సమయం అనుకూలంగా ఉంటుంది దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు బయటపడతారు కొత్త ప్రయత్నాలు కొత్త నిర్ణయాలకు సమయం అనుకూలంగా ఉంటుంది ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది దాంపత్య జీవితంలో అన్యూన్యత పెరుగుతుంది సుఖ సంతోషాలతో ముందడుగు వేస్తారు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడము చాలా అవసరము ధర కూడా ఎవరికి వాగ్దానాలు అయితే చేయకండి అదృష్టం పట్టుబడుతున్నటువంటి తరువాత రాశి వారు ఈ రాశి వారికి ఎనిమిది వింట్లో చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది ఇది అదృష్టాన్ని తెస్తుంది ఈ సమయంలో వీరి యొక్క ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది కెరీర్లో వివిధ అవకాశాలను చూస్తారు ఆదాయంలో కూడా గణీయమైన పెరుగుదల ఉంటుంది భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు కూడా తమ విద్యలో ఎక్కువ ఏకాగ్రత విజయం సాధిస్తారు ఈ యొక్క యోగం ఫలితం వృచ్చిక రాశి వారికి ఉద్యోగ రంగంలో మంచి పురోగతిని ఇస్తుంది కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారు ఎన్నో సుమార్తలు వింటారు ఇది జీవితంలో ఆనందము సౌకర్యాలను తెస్తుంది పెద్ద ఒప్పందంపై సంతకం చేసే అవకాశం ఉంది వైవాహిక జీవితంలో విభేదాలు తొలగిపోతాయి ప్రేమగా సంతోషంగా కూడా ఉండబోతున్నారు పృత్య రాశి వారికి చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము జీవితంలో ఎన్నో వెలుగులను తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి దూర ప్రాంతానికి బదిలయ్యే అవకాశం ఉంది ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి వృత్తి ఉద్యోగాలు సాధికంగా సాగిపోతాయి వ్యాపారులు కూడా పర్వాలేదు అనిపిస్తుంది ఆర్థిక వ్యవహారాలు అనుకూలత ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి ఆర్థిక లావాదేవీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది రాదు అనుకున్నటువంటి డబ్బు చేతి ముఖ్యమైన అవసరాలన్నీ కూడా తీరుతాయి ప్రయాణాల్లో కూడా ఎన్నో లాభాలు కడుస్తారు ఆస్తి వ్యవహారాలన్నీ కూడా తొలగిపోతాయి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా అవుతాయి పెళ్లి ప్రయత్నాలు విజయం అవుతాయి విదేశాల్లో ఉన్న పిల్లలు శుభవార్తలు వింటారు కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అనుకుంటారు కుటుంబ జీవితం ఎంతో సాఫీగా సాగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అదృష్టమంటున్నటువంటి తర్వాత రాశి ధనుసు రాశి వారు ఈ రాశి వారికి ఎంతో అద్భుత సమయము చంద్రగ్రహ యోగము విశేషమైన ఫలితాలు ఇస్తుంది ఈ యొక్క యోగం వల్ల ధనుసు రాశి వారి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క సమయంలో ధనలక్ష్మి అనుగ్రహం వీరు సొంతం కాబోతుంది ఈ సమయంలో వీరు కోరుకున్న ఉద్యోగం పొందుతారు ఉన్నత స్థానం ప్రమోషన్స్ కూడా అవకాశం ఉంది విద్యార్థులు విదేశాల్లో సీటును పొందుతారు స్టూడెంట్లందరూ శ్రద్ధగా చదువుకుంటారు నిరుద్యోగులు ఉద్యోగాలు ఫలిస్తాయి తక్కువ శ్రమతో కూడిన ఉద్యోగం లభిస్తుంది ఎక్కువ జీతం ఉన్నత స్థానం ఉద్యోగంతో లభిస్తుంది దీనికి కారణం ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉండడం ఏదైనా పని సకాలంలో పూర్తి చేస్తారు నన్ను రాశి వారి జీవితం ఇది ఒక అద్భుత సమయంగా సాగే సమయము రాశి వారికి ఇది ఒక అనేక మార్గాలు ఆదాయం కలిసి వస్తుంది ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంటుంది డాక్టర్లు లాయల ద్వారా బాగా బిజీగా ఉంటారు వ్యాపారులు కూడా సాగుతాయి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది ఆర్థిక శిష్యాలే ఎవరిని నమ్మకండి నష్టం జరిగే అవకాశం ఉంది ప్రణాళికబద్ధంగా వివరిస్తే పెళ్లింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది ప్రయాణాలు కూడా జాగ్రత్తగా ఉండండి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా తొలగిపోతాయి లాయర్లు వంటి వృత్తుల ద్వారా బాగా బిజీగా అవుతారు వ్యాపారులు కూడా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక విషయాలలో ఏమనుకున్నా మీకు ముందడుగు వేస్తారు చాలా కాలం నుంచి వస్తున్నటువంటి యొక్క చాలా కాలం తర్వాత వస్తున్న యొక్క దృష్టి వీరి జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు వీడియో మరియు కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి